సార్, సిస్టంలో ఏమీ లేదు, మొత్తం బ్లర్ కనబడుతుంది, అకౌంట్స్ ఏం కనబడతలేవు. వాట్? ఏంటి?
సాఫ్ట్వేర్ ఏం కనబడతలేదు, మెయిల్స్ కూడా కనబడతలేవు సార్.
ఆగండి, చెక్ చేద్దాం. షిట్, ఏం జరిగింది? ప్రతి ఇన్ఫర్మేషన్ నేను నా కొడుకు తీసేసుకున్నాడు. ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా ఎవరికైనా పైన మన బిజినెస్ అంతా మొత్తం మటాష్. శామ్, మనం రోడ్డు మీద రావడం ఖాయం. మీరేం చేస్తారో నాకు తెలీదు. I want that problem to be solved. Sir, data మొత్తం పోయింది, ఎట్లా సార్ మరి? శామ్, చెప్పు నువ్వు.
సార్, ఒక సజెషన్, మనం cyber crime ని ఆశ్రయిద్దాం.
ఓకే. హలో.
మా అన్నయ్య కూతురు పెళ్ళింది కదండి, కొంచెం డబ్బు సాయం చేద్దామా?
సరే పర్లేదు, చేద్దాం.
మెసేజ్ వచ్చినట్టుందండి, చూడండి.
సరే ఇవ్వు. ఏంటి thirty five thousand rupees cut అయినాయి? ఇవి దేనికి కట్ అయినాయి?
ఏంటి డబ్బులు కట్ అయినాయా? చూపి.
చూడు,
అదేంటి ఎలా కట్ అయినాయి?
మనకు లోన్స్ ఏం లేవు కదా.
అవును లేవు కదా, మరి ఎట్లా కట్ అయినాయి? ఈఎంఐస్ కూడా మనకు లేవు కదా, థర్టీ ఫైవ్ థౌజండ్ ఎట్లా కట్ అయినాయి?
నువ్వు ఈ మధ్యాహ్నం ఫోన్ నంబర్ కానీ పాస్వర్డ్ కానీ వాళ్ళకన్నా చెప్పినావా?
వన్ వీక్ క్రితం నాకు ఫోన్ వచ్చింది. దాంట్లో మీ సెక్యూరిటీ కోసం, మీ ఫోన్ హ్యాక్ అవ్వకుండా ఉండడం కోసం మేము మీకు సెక్యూరిటీ ఇస్తాం, మీ ఫోన్ నంబర్ పాస్వర్డ్ చెప్పండి అనేసి వచ్చింది. అయ్యో దేవుడా, అది గవర్నమెంట్ది అనుకొని అనవసరంగా చెప్పానురా దేవుడా. ఇంకొక చిన్న మిస్టేక్ జరిగిందండి. మొన్న నేను ఊరెళ్ళిన చూడండి, ఆ రోజు ఎవడో ఎదవా మేడం మేడం ఒక ఫోన్ చేసుకుంటా ఇవ్వండి అని అనవసరంగా మొబైల్ అడుగుతే ఇచ్చానండి. అలా కూడా ఏదో జరిగి ఉంటుందండి. అట్లా కూడా మిస్యూజ్ అయ్యింది కావచ్చు కదండి నంబర్.
సరే, రేపు బ్యాంక్ వెళ్ళి కనుక్కొని పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎంక్వైరీ చేయమని చెప్దాం, ఓకేనా? మీరు కూడా ఇలాంటి మెసేజెస్ వస్తే దయచేసి స్పందించకండి.
సార్ ఏంటి ఇంకా మెటీరియల్ ఇంకా పంపలేదేంటి? సరే పంపండి తొందరగా, డబ్బులు పంపించాను కదా మీకు. నేను ఎవ్రీ మంత్ డబ్బులు క్లియర్గా పంపిస్తున్నాను కదా, నాకు స్టాక్ ఎందుకు ఆపుతున్నారు? చాలా తొందరగా పంపండి. Okay okay okay
Okay madam, వచ్చే మండే మనం సింగపూర్ వెళ్దాం. నేను ఆల్రెడీ ఫ్లైట్ బుక్ చేసిన. Oh thank you thank you. సరే సరే సరే, ఓకే, ఉంటా, బాయ్.
సార్ Ranjit Singh నుంచి మెయిల్ వచ్చింది సార్, అకౌంట్ బ్లాక్ అయిందంట, న్యూ అకౌంట్ పంపించిండు మరి. సార్ మంత్లీ మనం అతనికి టూ ల్యాక్స్ ట్రాన్స్ఫర్ చేస్తాం కదా, పంపించచ్చా మరి?
ఓకే, అతను నమ్మకస్తుడే, ట్రాన్స్ఫర్ చేసేయండి, పర్వాలేదు.
సార్ ఓకేనా సార్?
ఓకే. హలో,
ఈరోజు ఫిఫ్త్ సార్, డబ్బులు ఇంతవరకు పంపలేదేంటి సార్?
అమౌంట్ రాలేదా? ఏం రాజు, మనం మొన్న టూ ల్యాక్స్ అమౌంట్ వేసాం కదా.
అవును సార్, నేను ట్రాన్స్ఫర్ చేసేసాను ఆల్రెడీ.
మా వాళ్ళు మొన్న టూ ల్యాక్స్ మీకు వేశారు ఆల్రెడీ.
రాలేదు సార్.
సార్ కొత్త అకౌంట్ పంపించారు కదా సార్, దానికి పంపించేసిన నేను.
మీరే కదా కొత్త అకౌంట్ చెప్పారు, మేము దానికే పంపించాం.
నేను ఎక్కడ పంపినాయా, నాది పాత అకౌంట్ ఉంది.
లేదు, మీరు కొత్త అకౌంట్ ఇచ్చారు, దానికే టూ ల్యాక్స్ ట్రాన్స్ఫర్ చేశాను. ఇదేదో మరి cyber crime లాగా అనిపిస్తుంది. మేము ఖచ్చితంగా ఇప్పుడు బ్యాంక్కి వెళ్ళి కనుక్కుంటాం, కనుక్కొని సైబర్ క్రైమ్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తాం. వెళ్తున్నా అక్కడికి.
హలో.
హలో.
హలో, అనురాధ గారా?
అవునండి, చెప్పండి.
అమ్మా, నీ పేరు మీద కోటి రూపాయలు లాటరీ తగిలిందమ్మా.
కోటి రూపాయల?
అమ్మా, నీ కోటి రూపాయలు కావాలంటే మీ account number, email I D, password చెప్పండి అమ్మా.
సరే సార్, చెప్తాను. బా, కోటి రూపాయలు వస్తాయంట.
హలో అమ్మా.
చెప్పండి సార్.
మీ కోటి రూపాయలు కావాలంటే బ్యాంక్ ఏ కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి. దానికోసం పదివేలు ఖర్చు అయితే ఆ పదివేలు కొట్టండి.
పదివేల? సరే సార్, పంపిస్తా. అబ్బా, నిన్న పదివేల రూపాయలు కొట్టిన బ్యాంకు సార్ ఇంకా ఫోనే చేయకపాయా.
హలో.
హలో, చెప్పండి.
అమ్మా, మీరు ఇంకొక పదివేలు పంపిస్తే మీ అకౌంట్లో పైసలు పడతాయి.
సార్, నిన్ననే కదా పదివేలు కొట్టినా.
అవునమ్మా, ఇంకొక పదివేలు కొట్టి ఇప్పుడు బ్యాంక్ పనులు ఉన్నాయా అమ్మా, అవన్నిటి కోసమే ఇవి. ఇప్పుడు నువ్వు పదివేలు కొట్టేసినాకో రేపు నీ అకౌంట్లో కోటి రూపాయలు వేసేస్తాం.
రేపు పడతాయా సార్ కన్ఫర్మ్గా? ఇప్పుడే పంపిస్తున్నా సార్. అయ్యో, ఫోన్ నంబర్ స్విచ్ ఆఫ్ వస్తుంది ఇల్లది. ఎన్నిసార్లు ఫోన్ చేసినా బ్యాంకు సార్ది స్విచ్ ఆఫే వస్తుంది. అయ్యో. మీరు కాల్ చేస్తున్న సబ్స్క్రైబర్ స్విచ్ ఆఫ్ చేసి ఉన్నారు. స్విచ్ ఆఫ్ చేసి ఉన్నారు. నా ఇరవై వేలు గంగలు పోయిన ఈడెవడో నన్ను మోసం చేసిండు.
అంజలి.
ఆ, అన్నయ్య, ఏమైంది అన్నయ్య?
ఏందమ్మా ఇది ఏంది?
ఏమైంది అన్నయ్య, ఏమైంది? ప్రామిస్ అన్నయ్య, ఒట్టన్నయ్య, దీని గురించి నాకేం తెలియదు అన్నయ్య.
హలో, ఎవరు?
హలో.
హలో, ఎవరు నువ్వు?
చూసుకున్నావా నీ చెల్లెల ఫొటోసు?
ఎవర్రా మీరు?
ఇప్పుడు నీకు పంపింది శాంపుల్ మాత్రమే. మా దగ్గర ఇంకా చాలా ఉన్నాయి మీ చెల్లెలి మార్ఫింగ్ చేసిన ఫొటోస్. వాటిని మేము ఇంటర్నెట్లో పెట్టకుండా ఉండాలంటే మేము అడిగినన్ని డబ్బులు మాకు ఇవ్వాలి. అర్థమైందా?
హలో సార్ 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 అన్నా, ప్లీజ్ అన్నా, అంత పని చేయకుండా అన్నా, మా చెల్లెలు పరువు పోతుంది అన్నా, ప్లీజ్ అన్నా, ప్లీజ్ ఇంటర్నెట్లో పెట్టకుండా అన్నా, ప్లీజ్ అన్నా, ఎన్ని డబ్బులైనా ఇస్తానన్నా, ఆ పని మాత్రం చేయకుండా అన్నా, ప్లీజ్ అన్నా.
సరే, సాయంత్రం వరకు మేము ఒక అకౌంట్ చెప్తాం. మేము అడిగినన్ని డబ్బులు దానికి ట్రాన్స్ఫర్ చేయండి, సరేనా?
ఈ ఫొటోస్ ఎవరికైనా పంపినావా చెల్లె ఈ మధ్యలో?
లేదన్నయ్య, ఎవరికి పంపలేదన్నయ్య.
చెల్లె ఫోన్ నంబర్ ఎవరికైనా ఇచ్చినావా? గుర్తు చేసుకో.
అన్నయ్య, మొన్న షాపింగ్ మాల్కి వెళ్ళిన, అక్కడ బిల్ స్లిప్ మీద ఫోన్ నంబరు మన ఊరు పేరు రాసి లక్కీ డ్రాది డబ్బా పెట్టిండ్రు, అందులో వేసి పొమ్మన్నారు. అందులో రాసి వేసొచ్చిన. లక్కీ డ్రా వస్తుంది అనుకున్నా అన్నయ్య, ఇట్లా అవుతుంది అని అనుకోలేదు. సారీ అన్నయ్య, ఇంకోసారి ఇట్లా చెయ్యను అన్నయ్య.
నీలాగా ఎందరు ఆడపిల్లని ఇట్లా ట్రాప్ చేస్తున్నారో. ఇది కరెక్ట్ కాదమ్మా. మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళి కలుద్దాం. ఏం కాదు, ఏం బాధపడకురా అమ్మా.
బాబు, స్వైపింగ్ ఉందా? ఇగో బాబు. స్వైపింగ్ ఉందా భయ్యా?
ఆ, ఉంది sir.
Thank you.
Cyber crime. Internet అంటే అంతర్జాలం ఆధారంగా జరిగే వ్యక్తిగత, ఆర్థికపరమైన, భద్రతాపరమైన మోసాలను సైబర్ క్రైమ్స్ అంటారు. ఈ సైబర్ మోసాలకు పాల్పడేవారు కంప్యూటర్ను ఒక సాధనంగా, టెక్నాలజీని ఒక ఆయుధంగా వాడి మోసాలకు పాల్పడతారు. ఇంటర్నెట్ రెండు వైపులా పదునైన కత్తి లాంటిది. ఇంటర్నెట్ క్షేత్రాన్ని ఉపయోగించి సైబర్ నేరగాళ్ళు వ్యక్తుల, వ్యవస్థల, ప్రపంచ భద్రతను ప్రమాదంలో పడేస్తున్నారు. ఎక్కడో మారుమూల ఉన్నటువంటి సైబర్ నేరగాళ్ళు ఇంటర్నెట్ ద్వారా మన నెట్టింట్లోకి ప్రవేశించి, మన సిస్టంలోకి ప్రవేశించి, మనల్ని హ్యాక్ చేసి మన ప్రైవసీని దెబ్బతీస్తున్నారు. ఇదంతా కేవలం డబ్బుల కోసం. కష్టపడకుండా సులభంగా డబ్బు సంపాదించాలనుకోవడం.
వివిధ రకాలైన సైబర్ మోసాలు, cyber stalking, phishing, defamation, online gambling. మీరు గనక సైబర్ మోసానికి గురైనట్లు భావిస్తే వెంటనే మీ సమీపంలోని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయండి లేదా వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయండి. Cyber department, Telangana.